Welcome to Mohan T V. So ఈరోజు మీకు లెటర్ ఎస్తో ప్లస్లు మైనస్లు ఉన్న సునీత అనే పేరు. సో ఎస్యు ఎన్ఐ టిహెచ్ఏ. సో మొదటి ప్లస్ ఏమంటే ఈ పేరులో ఏడు అక్షరాలు ఉండడం. ఏడు అక్షరాల్లో పేరుంటే తెలివి ఎక్కువ, ఏడు సముద్రాలు దాటాలి. సో ఉద్యోగానికి ఫారెన్కి వెళ్ళాలి, బాగా సంపాదించాలి, డబ్బులో ఉండాలి. బట్ లెటర్ ఎస్తో ఏముంది? It's a letter of start and stop, ups and downs. Ups ఉంటాయి, డౌన్స్ ఉంటాయి, లేస్తారు, పడతారు. పేరులో కానీ అన్ని నంబర్స్ బాగుంటే చాల్డియన్ సిస్టంలో, పైథాగరస్ సిస్టంలో వాళ్ళు down car. They will be like stars, growing, growing, growing every day in health, in wealth, in relations. Wrong numbers ఉన్నప్పుడు లెటర్ ఎస్ వాళ్ళని అందరూ వాడుకుంటారు, డబ్బులు వాడుకుంటారు, హెల్ప్ తీసుకుంటారు, షూటీలు పెట్టించుకుంటారు, మోసం చేస్తారు. సో లెటర్ ఎస్ వాళ్ళు ఇనిషియల్ ఏజ్లో తిన్న దెబ్బలు వీటికి ఒక ఏజ్ వచ్చే కొంచెం మొండైపోతారు, ఎవరి మాటలు లొంగరు, మాయలో పడరు. సో ఈ సునీత అనే పేరులో చాల్డియన్ సిస్టంలో ఎస్ అంటే త్రీ, you అంటే సిక్స్, ఎన్ అంటే ఫైవ్, I అంటే వన్, టీ అంటే ఫోర్, హెచ్ అంటే ఫైవ్, ఏ అంటే వన్, ట్వంటీ ఫైవ్ నంబర్ ఉంది. ఇది అద్భుతమైన నంబర్. ఏడు అక్షరాలకి ఇరవై ఐదు అనేది అమృతం. ఈ ట్వంటీ ఫైవ్ నంబర్ వల్ల they will earn lot of money, name, fame, సముద్రాలు ఫ్రీక్వెంట్గా దాటడం. చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ప్రైవేట్లో పెద్ద పెద్ద పోస్టులోకి వెళ్ళిపోతారు. సో ఈ సునీతలో పైథాగరస్ సిస్టంలో ఆఫ్టర్ మ్యారేజ్ ప్రాబ్లమ్స్ ఉండే నంబర్ ఉంది. అవి ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తా. Twenty five is a number of Hyderabad, twenty five is a number of Reliance, Apple, Samsung. It is a number of name, fame, money and very good growth. ఇక్కడ బయట ట్వంటీ ఫైవ్ నెంబర్ అంటే ఇంటి బయట డబ్బు, పేరు, కీర్తి అన్నీ ఉన్నాయి. బట్ చాల్డియన్ పైథాగరస్ సిస్టంలో ఎస్ అంటే వన్, you అంటే త్రీ, ఎన్ అంటే ఫైవ్, I అంటే నైన్, టీ అంటే టూ, హెచ్ అంటే ఎయిట్, ఏ అంటే one, total twenty nine number. Two అంటే చంద్రుడు, నైన్ అంటే కుజుడు. ఈ టూకి నైన్కి పడదు. టూ బరువు తక్కువ, తొమ్మిది బరువు ఎక్కువ. సో తూకంలో లేని జీవితం. సో యూజువల్గా ఆఫ్టర్ థర్టీ ఒక ప్రాబ్లం పోతుంటే ఒక ప్రాబ్లం వస్తుంటుంది. అండ్ యుఐఏ, you అంటే త్రీ, I అంటే నైన్, ఏ అంటే వన్. ఒక పిలిచే పేరులో యుఐఏ ఉంటే పదమూడు మృత్యు నంబర్స్. ఇలా యుఐఏ ఉన్న కునాల్ సింగ్ సూసైడ్, Sushant Singh thirteen suicide, Yuvraj Singh thirteen health problem cancer, Murali, Madhuri, Tulasi, Ruthvika, Poojitha, Mayuri, Supriya, ఈ అన్నిట్లో కూడా యుఐఏనే. సో బాగా గుర్తుపెట్టుకోండి, డబ్బు ఉండేది ఒక ఆస్పెక్ట్, బట్ యుఐఏ అంటే అకాల మృత్యు. ట్వంటీ నైన్లో యుఐఏ థర్టీన్ ఓవల్స్ పోతే సిక్స్టీన్. ఈ సిక్స్టీన్ అనే పేరులో సడన్ రిలేషన్స్ పడిపోతాయి. ఇలాంటి నంబర్స్ వల్లే సింగర్ సునీతకి పిల్లలు పెద్దయినాక డైవర్స్ అయ్యింది. సో ఈ యుఐఏలో ఉండి రష్యా యుద్ధంలో ఉంది. ఎక్కువ భాగం యుఐఏ ఉంటే ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ. సో పదహారో నంబర్ అనేది ఒకటి సూర్యుడు, ఆరు శుక్రుడు కలయిక, పడిపోవడం. ఇలా పదహారు వచ్చిన సౌందర్య కాలిపోయింది, సిల్క్ స్మిత డిప్రెషన్లో ఉరేసుకుంది, సావిత్రి సో ఆరోగ్యం పాడై ఎండిపోయింది. Air India losses, Russia pieces, I D P L closed, L T T sixteen smashed, Polavaram project sixteen, Jammu Kashmir sixteen, నిత్య రక్త తర్పణం. సో సునీతలో twenty nine number, thirteen number, sixteen number defects. So half life బాగుంటుంది, హాఫ్ లైఫ్ బాగుండదు. ఈ యుఐఏ వల్ల యాభై ఏళ్ళు దాటాక భయంకరమైన జబ్బులు వచ్చే ఆస్కారం, డెడ్లీ డిజీజ్ లైక్ క్యాన్సర్ వచ్చే ఆస్కారం ఎక్కువ. సో దయచేసి మీ పేరులో ఇలాంటి నంబర్స్ ఉంటే వెంటనే కరెక్ట్ చేసుకోండి, నా అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు చక్కటి గైడెన్స్ ఇస్తాను. So that you will be happy, healthy, wealthy for rest of your life. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ ముప్పై నలభై ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. numerology ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది nine one two one six eight double five one three, nine one two one six eight double five one three నా personal WhatsApp number. Second number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine second WhatsApp number. Third number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.